అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మొలకెత్తిన గింజలు మరియు పనస గింజలు, బంగాళదుంపలు, వంకాయలతో గ్రేవీ చేయబోతున్నాను. ఈ గ్రేవీ తినడానికి సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఎలా చేసేది ఏంటని వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఈ గింజల్లో నేను బఠానీలు, జుడుగులు, కొమ్ము శనగలు, ఉలవలు, పెసలు వేసున్నాను. ఉలవలు మనకి చలికాలం, వర్షాకాలం ఒంటిని వేడిస్తుంది. ఐరన్ అంశం అంటే ఎముకలు గట్టిగా ఉన్నట్టు కాపాడుతుంది. సో ఇప్పుడు మొలకెత్తిన గింజలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. దాంతోపాటు పనస గింజలు కొంచెం ఎప్పుడో తెచ్చిందాం పనస పండు, ఆలుగడ్డ అంటే బంగాళదుంపలు ఒక 5, కర్ణాటక సైడ్లో ఇలాగ వంకాయలు దొరుకుతుందండి, లేదంటే మామూలు వంకాయలు కూడా మనం వేసుకోవచ్చు. నేను ఇక్కడ 5 వంకాయలు తీసుకున్నాను. మొలకెత్తిన గింజలతో పాటు ఇవన్నీ వేసుకున్నామంటే మనం చేసే గ్రేవీ సూపర్ టేస్ట్గా వస్తుంది. దాంతోపాటు ఇందులో చింతపండు వేయకూడదండి. 5 టమాటాలు, ఒక తెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, అల్లం ఒక 2 ఇంచులు, కొత్తిమీర కొంచెం తీసుకోవాలి, కరివేపాకు కొంచెం. ఈరోజు నాకు sambar పౌడర్ ఇంట్లో లేదండి, ఖాళీ అయిపోయింది. మీకు తెలుసు కదా వెదర్ చాలా మేఘాలు మేఘాలు వర్షాలాగా ఉంది. సో దానికోసమని ఈ sambar కావాల్సిన, ఒక్కరోజు sambar కావాల్సిన sambar పౌడర్ చూపిస్తున్నాను. గుంటూరు మిరపకాయలు ఒక 8, ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్, కాశ్మీర్ చిల్లీ ఒక 5 నుండి 6, మినపగుడ్లు పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసుకోవాలి, లేదంటే బంక బంక వచ్చేస్తుంది. శనగపప్పు ఒక అర టేబుల్ స్పూన్, మెంతులు ఒక 10 గింజలకు తీసుకుంటే చాలు, మిరియాలు ఒక 10 గింజలు, లవంగాలు ఒక 3, అలాగే చెక్క ముక్కలు ఒక 3 పీసులు, చిన్న చిన్న పీసులు తీసుకుంటే చాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు ఒక 10 నుండి 15 గింజలు అయితే చాలండి, దీనికన్నా ఎక్కువ వేసుకోవద్దు. దీంతో పాటు ఒక పావు చెక్క కొబ్బరి తురుము అంటే చాలు, అరచెక్క వేసుకోవద్దు, పావు చెక్క వేసుకుంటే చాలు. మనం sambar పౌడర్కి కొంచెం అన్ని ఫ్రై చేయాలి కదా, సో దానికోసమని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ధనియాలు, బ్యాడిగ మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు వేసిన తర్వాత కొంచెం 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, మెంతులు, చెక్క, లవంగ, మిరియాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్ అంటే మాడిపోతుంది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఆవాలు, గసగసాలు నేను చూపించలే, గసగసాలు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే sambar పౌడర్ టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం కొబ్బరికాయ తురుముకున్నాం కదా, కొబ్బరికాయ తురుము, ఉల్లిపాయ ముక్కలు, సన్నం కట్ చేసిన అల్లం ముక్కలు, తెల్లుల్లి, నెక్స్ట్ వచ్చి మనం sambar పౌడర్కి అన్ని ఫ్రై చేసి ఉంచాం కదా, అవి కూడా వేసుకోవాలండి. sambar పౌడర్ మీ దగ్గర ఉన్నదంటే 2 టేబుల్ స్పూన్ sambar పౌడర్ వేసుకుంటే చాలండి, ఇవన్నీ ఫ్రై చేసే అవసరం లేదు. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర వేసుకుని తగినంత నీరు వేసుకుని మనం 5 టమాటాలు తీసుకున్నాం కదా, 3 టమాటాలు ఇక్కడ కట్ చేసుకుని వేసి ఇలా పేస్ట్ లాగా రుబ్బుకొని వచ్చేవాళ్ళ. ఇంకో 2 టమాటాలు ఎప్పుడు వేయాలని చెప్తాను. ఈరోజు నేను గ్రేవీ కుక్కర్లో చేయబోతున్నాను కాబట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక 8 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆవాలు వేసిన తర్వాత చిటిపట అయిన తర్వాత జీలకర్ర వేసుకొని ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, కరివేపాకు, పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చి కొత్తిమీర సన్నం కట్ చేసుకుని వేసినామంటే ఆ పోపు అనేది చాలా చాలా అంటే ఫ్లేవర్ బాగుంటుందండి, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం దూరం ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే చాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మొలకెత్తిన గింజలు ఒక 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇలా పోపులో వేసుకుని ఒక 5 నిమిషాలు పచ్చి స్మెల్ వెళ్ళినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఫ్రై చేసిన తర్వాత పచ్చి స్మెల్ ఉండదు. ఇందులో వంకాయలని ఇలాగ 2 ఇంచులాగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. బెంగళూరులో ఈ వంకాయలు దొరుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో ఇప్పుడు మనం బంగాళదుంపలు, పనస గింజలు ఇలా కట్ చేసుకుని పెద్ద పెద్ద ముక్కలు ఉంటే బాగుంటుంది. మనకి ఇక్కడ గరిటె పెట్టి కలపడానికి కాదు కాబట్టి సో ఇలాగ నేను కలిపేసి ఉప్పు, కల్లుప్పు నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అంటే మీ క్వాంటిటీ చూసుకొని మీరు వేసుకోండి. ఈ క్వాంటిటీకి ఒక 2 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటే చాలు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఇలాగా కలిపిన తర్వాత ఈ గ్రేవీ వచ్చి మాంసంకి, నాన్ వెజ్కి దేనికి తక్కువ ఉండదండి. అంత టేస్ట్గా ఉంటుంది, అంత ప్రోటీన్ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది మనం. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాం. మనం ఫస్ట్ గుంటూరు మిరపకాయలు ఫ్రై చేసాం కానీ అంత కారం ఉండదు. కాశ్మీర్ మిరపకాయలు అంటే కలర్ ఇస్తుంది అంతేగాని అంత కారం ఉండదండి, స్వీట్గా ఉంటుంది కొంచెం. ఓకేనా? ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కింద పైన ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం టమాటాలు 5 తీసుకున్నాం కదా, 3 మిక్స్ చేసేటప్పుడు గ్రైండర్లో వేసుకున్నాము, ఇంకా 2 ఇలాంటప్పుడు వేసుకుంటే మనం తినేటప్పుడు ఆ ముక్కలు దొరికి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ ఏంటంటే కొబ్బరికాయలున్న అరచెక్కలోన పావు వేసుకోండి, అరచెక్క వేసుకోకూడదు. ఓకేనా? పావు చెక్క వేసుకుంటే చాలు. ఓకేనా? ఒకసారి కలుపుకోవాలండి. ఈ గ్రేవీ వచ్చి రాగి ముద్ద, అన్నము, చపాతి, పుల్క, దోశ, ఇడ్లీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి మీరు మొలకెత్తిన గింజలు చేసి ఇవన్నీ చేసి చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు గ్రేవీకి తగినంత నీరు వేసుకోవాలి. మనం రైస్తో అంటే కొంచెం నీరు ఎక్కువ వేసుకోవాలి, చపాతీ ముద్ద కంటే కొంచెం తక్కువ నీరు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్ రానిద్దాం. ఇప్పుడు 2 విజిల్ వచ్చి కుక్కర్ చల్లగా అయింది. మూత తీస్తే చూస్తున్నారు కదా, వావ్ సూపర్ కలరు, నోట్లో లాలాజలం ఊరుతుందా, అంత చూడడానికి బాగుంది, తినడానికి కూడా సూపర్గా ఉంటుందండి. దీంతోపాటు చపాతీ, ఇడ్లీ, దోశ, రైస్ దేనికైనా రాగి ముద్దకి ఇంకా సూపర్గా ఉంటుంది. చూస్తే నోరు ఊరినట్టుంటే మీరు ఈ ప్రాసెస్ ఒకసారి చేసుకుని తినండి. నేను చపాతీ రాగి ముద్ద ఏం చేయలేదు మధ్యాహ్నం కాబట్టి మేము నైట్ రాగి ముద్ద చేసుకుంటాం. మధ్యాహ్నం కాబట్టి రైస్తో సరిపెట్టుకున్నాం. మీకు ఈ మొలకెత్తిన గింజల గ్రేవీ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.